పిల్లలు కదా, మాకు కొంచెం మాకు కొంచెం అవకాశం.
ఒకసారి ఇలా ఉండండి.
మీరు రండి, మీరు రండి ఒకసారి.
అన్న, వెనక్కి వెళ్ళాను అన్న.
ఈయన పేరు జాన్ వెస్లీ.
అన్న, వెనక్కి వెళ్ళండి అన్న.
కొంచెం
జాన్
ఒక్క నిమిషం. ఏ బాణం
కాలర్ పెట్టేస్తున్నాను నేను, కాలర్ పెట్టేస్తున్నాను.
ఫోన్ వేటెక్కిపోయింది అప్పుడు.
కాలర్గా పెట్టే ఒకటి.
తీసుకో.
ఒకసారి
అన్న ఒకసారి ఆగండి, ఒకసారి ఇలా వచ్చాను ఎదురుగా.
Sir voice check. Pastor John Wesley కదా,
రమ్మ.
జాన్
ఒకసారి మాట్లాడు.
బాడీలో శుభ్రం జరిగింది. కొంచెం ప్లేస్
అన్న, మొబైల్స్ వాళ్ళు కొంచెం పక్కన ఉండండి. ఆ మీడియాకి
చిన్న ప్లేస్ ఇచ్చండి. Voice check voice check voice check voice check voice voice check voice check.
media తమ్ముడు, మొబైల్స్ కొంచెం మొబైల్స్ ఆఫ్ చేయండి ఒకసారి మీడియా.
ఒకసారి ఆగు.
లైవ్లో ఉన్నారు.
స్టోన్.
పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి సంబంధించి అను అనేక అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో నిన్నటి నుంచి కూడా క్రైస్తవ సంఘాలన్నీ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న నేపథ్యం అయితే ఉంది. అయితే ప్రస్తుతం మనం ఈరోజు రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉన్నాం. మనతో పాస్టర్ జాన్ వెస్లీ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఈ ఈయన మృతి పట్ల ఈయన ఎటువంటి అనుమానాలైనా వ్యక్తం చేస్తున్నారా, అసలు ఏంటి కారణాలు ఏమైనా?
ఆ, తప్పకుండా అనుమానాలు అయితే ఉన్నాయండి. నిన్న మార్నింగ్ ఆయన చనిపోయారనే వార్త రాగానే మేము హాస్పిటల్కి వచ్చాం. మాతో పాటు చాలా మంది క్రిస్టియన్ లీడర్స్ కూడా వచ్చారు. అప్పటి నుంచి ఆ, చాలా మంది యూత్ కూడా ఈ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వచ్చి నినాదాలు చేస్తున్నారు. దీని మీద మాకు అనుమానాలు ఉన్నాయి. ట్రాన్స్పరెంట్ గా కేసు డీల్ చేయాలా, పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఏ విధమైన ఒత్తిడికి ఆ, లొంగకుండా అన్ని విషయాలు జాగ్రత్తగా మాకు తెలియచేయాలని నిన్నటి నుంచి అడుగుతూనే ఉన్నాం. సో ఇప్పుడు కరెంట్ అప్డేట్ ఏంటంటే, ఇప్పుడు నేను లోపలికి వెళ్ళొచ్చాను. ఆల్రెడీ హై ప్రొఫైల్ కేసుగా దీన్ని నమోదు చేశారని చెప్పారు. ఆ, ముగ్గురు డాక్టర్ల సమక్షంలో ఆ తర్వాత ఈ పోస్ట్ మార్టం అనేది నిర్వహించబోతున్నారు. మరికొద్ది సేపట్లో పోస్ట్ మార్టం అయిన తర్వాత వారు ఇచ్చిన రిపోర్ట్ అందరికీ తెలియజేస్తాము. అప్పటి వరకు అందరూ సంయమనం పాటించాల్సిందిగా ఆ, దేవుని సేవకులుగా మేము కోరుతున్నాము. ఎందుకంటే యంగ్ పీపుల్ చాలా మంది ఆల్రెడీ రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మీలో ఒక అసహనం ఉండడం సహజమే. అయితే let's wait for that. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ, ఆ పరిస్థితిని బట్టి ఏం చేయాలనేది నిర్ణయం తీసుకుందాం. దయచేసి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాల్సిన మనం వచ్చేసిన మీడియా ద్వారా నేను తెలియజేసిన మాట ఇదే. పోస్ట్ మార్టం కోసం అన్ని రెడీ చేశారు. ఇంక్వెస్ట్ జరుగుతూ ఉంది. అది అయిన వెంటనే అప్డేట్ తెలియజేస్తాను. This is the current update from government hospital.
అయితే ఈయన పట్ల, అంటే ఈ ప్రవీణ్ పగడాల మృతి పట్ల ఈ ప్రభుత్వం నుంచి కానీ, లేదంటే ఇక్కడ ఉన్న ఎస్పీ, అదేవిధంగా ప్రజాప్రతినిధులు వీరి నుంచి మీకు ఎటువంటి సహకారం?
సార్ ఫోన్ వెనక్కి మీ ఫోన్ వెనక్కి.
తప్పకుండా అండి. పోలీస్ డిపార్ట్మెంట్ వారు నిన్నటి నుంచి చాలా అద్భుతమైన సహకారాలు ఇస్తున్నారు ప్రతి విషయాన్ని కూడా. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను, ఇది హై ప్రొఫైల్ కేసుగా రిజిస్టర్ చేశారు. అన్ని సీసీటీవీ ఫుటేజ్ అన్ని కూడా తీసుకొచ్చారు. కొన్ని మాత్రం బయటకు రిలీజ్ చేశారు, కొన్ని వాళ్ళ దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ అయిన తర్వాత బేస్ చేసుకుని వాళ్ళు రిలీజ్ చేస్తామని తెలియజేశారు. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ హాస్పిటల్ సిబ్బంది కానీ చాలా అద్భుతంగా సహకరిస్తున్నారు.
అయితే ఈ ఈ ఈ కేసుకి సంబంధించి ఒక కమిటీని కూడా మీరంతా ఒక కమిటీగా ఫామ్ అయ్యి ఆ, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావివ్వకుండా అందరినీ కూడా సంయమనం పాటించమని చెప్పడానికి ఒక కమిటీ కూడా ఫామ్ అయినట్లు తెలుస్తుంది. దీని పని విధానం ఎదురు
తప్పకుండా అండి. రాజమండ్రి పాస్టర్స్ ఫెలోషిప్ ఉన్నారు, కమిటీలు ఉన్నాయి. అందరూ చెప్పేది ఒకటే, ఇది అందరికీ బాధ కలిగించే విషయమే. ఇది ఏం జరిగింది ఏంటనేది తెలుసుకున్న తర్వాత ఎవరి నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు. ప్రస్తుతానికైతే మా పిలుపు అందరూ సంయమనంగా ఉండాలని పిలుపుస్తుంది.
అయితే ఇప్పుడు ఈ పోస్ట్ మార్టం సంబంధించి ఇంకెంత సమయం పట్టే అవకాశం?
నాకు తెలిసి ఇంకొక వన్ అండ్ హాఫ్ అవర్ అలా పడుతుంది. గంటన్నర గంటన్నర రెండు గంటల్లో పూర్తి వివరాలు తెలుస్తాయి.
ఏదైతే ఈ మృతి చెందిన ప్రవీణ్ పగడాల ఆ, ఈ మృతదేహం అయితే ప్రస్తుతం రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్ట్ మార్టం నిమిత్తం అయితే ఇక్కడ ఉంది. అయితే.